న్యూస్ పేపర్ చూస్తోన్న సూర్య ప్రముఖ నగల వ్యాపారి రామ్మోహన్ దారుణ హత్య అనే వార్త చూసి కంగుతిన్నాడు. క్షణంపాటు జీర్ణించుకోలేక కళ్ళు ముఖం తేలేశాడు. వెంటనే గీతా గీతా అంటూ కేకలు పెట్టాడు. వస్తున్నా మహాప్రభు, ఏంటా గావు కేకలు? బెడ్ కాఫీ ఇచ్చేది లేదని నిన్నే చెప్పాగా అంటూ చిరాగ్గా వచ్చింది గీత. డికాషన్ రెడీగా ఉంది, ముందు బ్రష్ చేసుకురా సూర్య అంది గీత ఎదురుగా కూర్చుని. ఎహె, కాఫీ కాదు, పేపర్ చూడలేదా? నాకంత తీరిక కూడానా? పిల్లల్నిప్పుడే సాగనంపాను, ఏంటి సంగతి అంది తాపీగా. రామ్మోహన్ని చంపేశారట. ఏంటి రామ్మోహన్నే? గుడ్లు తేలేస్తూ అడిగింది గీత. ముందు టీవీ పెట్టు అని సగం చదివిన వార్తని కంగారు కంగారుగా ఆశాంతం చదివాడు. అదేంటి, ఆయన్ని చంపడమేంటి అని అడుగుతూనే టీవీ ఛానల్స్ మార్చసాగింది. ఏ న్యూస్ ఛానల్లోనూ ఆ వార్త రావడం లేదు. ఈ ఛానల్స్కి నిప్పంటించినా పాపం లేదు, వీళ్ళకి ఏది ఇంపార్టెంట్ న్యూసో తెలిసి చావదు. ఇంతకీ ఏం రాశాడు అంటూ పేపర్ అందుకుంది. ఇప్పటిదాకా ఈ వార్త గురించే అరగదీసుంటారులే, నువ్వేం కంగారు పడకు. ఇక ఈ వాళ్ళంతా ఐదు నిమిషాలకొకసారి ఆ పాటే పాడతారు. గీత జెట్ స్పీడ్లో ఆ వార్త చదివేసి నాకు నమ్మబుద్ధి కావడం లేదు అంది. నాకు అలాగే ఉంది అన్నాడు సూర్య. డబ్బు లేకపోతే ఒక బాధ, ఉంటే ఒక బాధ. చచ్చా, ఎలా చంపుతారు రాక్షసులు అంది. అబ్బా, కళ్ల ముందు మెదులుతున్నాడు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఎంత దర్జాగా దర్పంగా ఉండేవాడు. రియల్ హీరో అంటే అతనే. పాపం సునందగారు ఎలా తట్టుకుంటారో అంది గీత ఆర్ద్రమైన మనసుతో. మామూలుగా అయితే రామ్మోహన్ని గీత ఆకాశానికి ఎత్తేస్తూ తెగ మెచ్చుకుంటూ ఉంటే లోలోపల విసుగు చెందేవాడు సూర్య. ఒక్కోసారి వ్యంగ్యాస్త్రాలు సంధించేవాడు. అంత ఉడుక్కోవాల్సిన అవసరం లేదు, నిజాన్ని ఒప్పుకుంటే తమరేదో తక్కువైనట్లు కాదు అంటూ గీత బనాయించేది. కాని ఇప్పుడు సూర్యకే మనసులో దేవుతున్నట్లయింది. తన భార్య అతన్ని మెచ్చుకుంటే పిచ్చ జలసీగా అతన్ని రాజుగా చేసి తననేదో ఎద్దేవా చేస్తున్నట్లుగా ఉండేది. అసూయతో రగిలిపోయేవాడు. ఆయన గారిని అంతగా మొయ్యాల్సిన పనిలేదు. కాస్త డబ్బు కూడబెట్టినంత మాత్రాన మరీ దేవుళ్లా సినిమా హీరోలా చూడక్కర్లే అంటూ పోట్లాడేవాడు. ఉడుకుమోత్తనంతో దెప్పి పొడిచేవాడు. కాని ఇప్పుడు మాత్రం ఇది నిజం కాకపోతే బాగుణ్ణు అనిపిస్తోంది. రామ్మోహన్ రియల్ హీరోనే, షేర్ఖాన్. లోలోపల అనుకోవలసిన మాటలు పైకి అనేశాడు. అంతేలే, గేదె చచ్చిపోతేనే కాని పాలెన్నిచ్చేదో చెప్పరట. నువ్వు అంతే, కనీసం ఇప్పుడైనా ఒప్పుకున్నావు. అసలెలా చంపిచచ్చారు? వెళ్ళి పలకరిద్దామా? ఆ వెయ్యి మందొస్తారు. ఇప్పుడు వాళ్ళిల్లు కిటకిటలాడుతుంటుంది. నువ్వు నేను వెళ్ళామా లేదా అని ఎవరూ పట్టించుకోరు.
అదేంటి, హాజరేయించుకోవడానికి వెళతామా సునందగారిని చూసి? చాలే ఊరుకో. ఆవిడే పుట్టెడు శోకంలో ఉంటే ఒక్కొక్కరు వెళ్ళి మళ్ళీ మళ్ళీ కుళాయి తిప్పించొస్తారా? దానివల్ల ఒరిగేదేం లేదు. చేతనైతే ఏదైనా మేలు చెయ్యాలి. ఏం చేయగలం? డ్రైవర్ని అనుమానిస్తున్నారే గాని అసలు నిజమేంటో తెలీదు. ఈ హత్య ఎవరు చేయించారు? ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏమిటి? వ్యాపార విషయాల్లో లావాదేవీలేంటి? ఏం చెయ్యాలి? లాంటి విషయాల్లో ఏదైనా సాయపడగలనేమో చూస్తాను. అదెలా? మా క్రైమ్ రిపోర్టర్కి పోలీస్ డిపార్ట్మెంటుతో బాగా పరిచయాలున్నాయి. ముందు అతన్ని కలిసి మాట్లాడతాను అంటూ లేచాడు సూర్య. త్వర త్వరగా స్నానం గట్రా పూర్తి చేశాడు. గీత హాల్లోకే టిఫిన్ ప్లేట్లు తెచ్చింది. టీవీలో పేపర్లో రాసిన వార్తనే తిరగేసి బోర్లేసి అటు తిప్పి ఇటు తిప్పి చెప్తున్నారు తప్ప వీసమెత్తు కొత్త విషయం లేదు. విసుగేసి టీవీ కట్టేశారు. ఫోన్లో చెప్పినట్లుగానే వాసు క్రాస్ రోడ్స్ దగ్గరకొచ్చాడు. సూర్యని చూడగానే దగ్గరకొచ్చాడు. నాలుగడుగులు వేసి ఇద్దరూ రుచి రెస్టారెంటుకు చేరారు. కార్నర్ టేబుల్ దగ్గరికెళ్ళి కూర్చున్నారు. సర్వర్తో రెండు టీ తెమ్మని చెప్పారు. ఏంటి సూర్య, రామ్మోహన్ మీకు దగ్గర రిలేషనా? అడిగాడు వాసు. మరీ దగ్గరేం కాదు, అలాని బీరకాయ పీచు కాదు. మావిడ వాళ్ళావిడ చుట్టాలు, అప్పుడప్పుడు కలుస్తుంటాం. ముఖ్యంగా అతనంటే మా వాళ్ళందరికీ వీరాభిమానం, హీరో వర్షిప్ లాంటిది అన్నాడు సూర్య. తల పంకించి బయట కూడా పేరు ప్రఖ్యాతులున్నాయి అన్నాడు వాసు. ఇంతకీ విషయమేంటి? చంపింది డ్రైవరేనంటావా? కేవలం డబ్బు కోసమేనా? కావచ్చు, కాకపోవచ్చు. వాణ్ణి ముందు అదుపులోకి తీసుకున్నారు కదా, చావబాదడం మొదలై ఉంటుంది. వాడు స్పృహ తప్పి పడిపోవాలి, తిరిగి లేవాలి, మళ్ళీ మళ్ళీ అలాంటి కోటింగులు పడాలి. చావు తప్పి కన్ను లొట్టపోవాలి. అప్పుడు కదా వాడు అవునో కాదో డిసైడ్ అయ్యేది. వాసు సరదాగా చెప్పినా సీరియస్గా జరిగేది అదేనని సూర్యకు తెలుసు. ఏంటో పోలీసు వ్యవహారం చాలా దారుణంగా ఉంటుంది. ఒకవేళ అతను కాకపోతే? ఒకవేళ అతనే అయ్యుంటే? కాకపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయిగా. అతనే అవడానికి కూడా చాలానే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అంత హింసించాక అతను కాదని తెలిస్తే? హింసించకుండా చెప్పమ్మా అని బతిమాలితే నిజం చెప్తారా చోద్యం కాకపోతే? ఏమో వాసు, ఈ ఇంట్రాగేషన్లను తలుచుకుంటే నీ ఫీల్డు అదే గనుక నువ్వు విని విని మొద్దుబరిపోయి ఉంటావు. నిజమేనేమో. మొదట్లో ఒక మర్డర్ కేసు గురించి వింటే ఇక రోజంతా అదే ఆలోచన. డబ్బు తప్ప ప్రపంచంలో ఇంకేం లేదా, దానికోసం నిండు ప్రాణాన్ని తీస్తారా అని బుర్ర వేడెక్కిపోయేది. ఇప్పుడేమీ అనిపించడం లేదు. అసెంబ్లీలో ప్రతిపక్షాల వాళ్లు ఎలా వాదులాడుకుంటారో, ధరలు పెంచితే జనాలు రోడ్ల మీదకొచ్చి ఎలా ధర్నాలు చేస్తారో.
హత్యలు ఆత్మహత్యలు అంతే అనిపిస్తోంది. మెదడు ఆలోచిస్తుందే తప్ప మనసు స్పందించడం మానేసింది. తెలిసిన క్రైమ్ న్యూస్ని ఎంత ఇంట్రెస్టింగ్గా ప్రజెంట్ చేయాలా అని తప్ప అంతకు మించి హృదయం ద్రవించడమంతా పోయింది. కూల్గా చెప్పాడు వాసు. వద్దురా బాబు, మరీ అంత డ్రైగా మారిపోకు. ఇది మరీ బాగుందిరా. కేవలం హైదరాబాదులోనే సగటున రోజుకు పది పన్నెండు చావులు లేదా మానభంగాలు జరుగుతాయి. వాటన్నింటికీ గుండె పగిలేలా ఏడుస్తూ కూర్చుంటే ఇక ఆనాక నేను డ్యూటీకి కాదు కదా, మరెందుకు పనికిరాను. డిప్రెషన్తో పిచ్చాసుపత్రిలో చేరాలి. సూర్య నవ్వీ నవ్వనట్టుగా నవ్వాడు. నా సంగతి సరేరా, నువ్వు మాత్రం రోజూ క్రైమ్ వార్తలు చూసి రెస్పాండ్ అవుతున్నావేంటి? ఇవాళ రామ్మోహన్ నీకు తెలిసినవాడు కనుక. అది నిజమే కనుక సూర్య రెట్టించలేదు. టీ తాగుతూ ప్రస్తుత రాజకీయాల గురించి మాట్లాడుకున్నారు. చివరికి మళ్లీ విషయంలోకొచ్చి, నీకేమైనా వివరాలు తెలిస్తే వెంటనే నాకు చెప్పు. రామ్మోహన్ మిస్సెస్ని తలుచుకుంటే చాలా దిగులుగా ఉంది. ఇంత చిన్న వయసులో ఆమెకిలాంటి కష్టం రాకుండా ఉండాల్సింది అన్నాడు సూర్య. అరే మామా, నువ్వెక్కడా లీక్ చేయనంటే నీకో మాట చెప్తాన్రా, సంశయంగా అన్నాడు వాసు. సూర్య ఏంటో చెప్పమన్నట్లు ఆదుర్దాగా చూశాడు. ఇన్స్పెక్టర్ బోసు నాతో చాలా క్లోజుగా ఉంటాడు గనక చెప్పాడు. ఏంటి? రామ్మోహన్ హత్య విషయంలో అతని భార్య ప్రమేయం ఉండుంటుందని అనుమానిస్తున్నారు. నో ఛాన్స్, ఆవిడ మా అందరికీ బాగా తెలుసు, చాలా నెమ్మదస్తురాలు. మామా, గడుసుగా కనిపించేవాళ్లే హత్యలు దోపిడీలు చేస్తారనుకుంటే పొరపాటు. ఛ ఊరుకోరా, పోలీసుడు కనుక ఎవరినైనా అనుమానించడం సహజం. గుళ్ళో దేవుడి నగలపోతే ముందు పూజారిని అనుమానిస్తారు. అలా. అది వేరు ఇది వేరు మామా. అరే నేను చెప్తున్నానుగా వాసు, అతిశయోక్తి అనుకోకపోతే ఆవిడ దివి నుండి దిగి వచ్చిన దేవతలా ఉంటుంది. అంత దేవత కూడా ఉగ్రరూపం దాల్చి కాళికాదేవిలా మారొచ్చు. నీకేంట్రా బామ్మర్ది, క్రైమ్ వార్తలు చూసి రాసి క్రిమినల్ ఐడియాలొస్తున్నాయేంటి? అందుకే అన్నారు fact is better than truth అని. నువ్వొకణ్ణి తాగడని డిసైడ్ అయ్యావనుకో, వాడు నీ కళ్ళెదురుగా తాగుతున్నా అది థమ్సప్ అని వాదిస్తావు. ఓర్నాయనో, నా మాట వినరా బాబు. ముందా ఇన్స్పెక్టర్ బుర్రలోంచి ఆ సెన్స్లెస్ అనుమానాన్ని యాసిడ్ పోసి తుడిచిపారే. రామ్మోహను అతని వైఫు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉండేవాళ్లు. మా నాయనమ్మ భాషలో చెప్పాలంటే పార్వతీ పరమేశ్వరుల్లా. జీవిత రాజశేఖర్లు కాదు. నీకు తమాషాగా ఉందా? కొంపదీసి ఆవిడ్ని కూడా ఇంట్రాగేట్ చేస్తారా? దానికి వేరే ప్రొసీజర్ ఉంటుందిలే. పోలీస్ ఇన్స్పెక్టర్కి నచ్చజెప్పరాదు. మామా, వాళ్ళకి సలహాలిచ్చేటంత వాళ్ళమా? ఎక్కువ తక్కువ మాట్లాడితే నేనే మర్డర్ చేయించానని బొక్కలో తోయగలడు. ఆ అమాయకురాల్ని ఇబ్బంది పెట్టరు కదా. ఒకవేళ ఆవిడ హత్య చేయించకపోతే ఆవిడికి చుట్టుకునేదేం ఉండదు. అన్ని వైపుల నుండి ఆలోచించడం, అందర్నీ అనుమానించడం మామూలే. అసలు ఆవిడ మీద ఎందుకు అనుమానం వచ్చింది?
ఎందుకంటే ఆయన గారికి ఇంకో రిలేషన్ ఉంది కాబట్టి. ఏంటి? నువ్వు మరీ ప్రతిదానికి షాకింగ్ ఎక్స్ప్రెషన్లు ఇవ్వకో. ఏమోరా బామరది, నిజంగానే షాకుల మీద షాకులిస్తున్నావు. నాకు తెలియకడుగుతా, చిన్నిల్లుంటే అది ఆశ్చర్యంతో అమెరికా ఎత్తుని ఎగరాల్సిన విషయమా? నీకేదో పైత్యం ప్రకోపించినట్లుంది. కొంపదీసి నీక్కూడా ఇంకో రిలేషన్ ఉందా? ఈ జన్మకంత అదృష్టమా? రామ్మోహన్కు మళ్ళే ఆస్తులుంటే గల్లీకో రిలేషన్ పెట్టుకోను. ఇంకా నయం, ఇంటికో పిల్లతో అనలేదు. డబ్బుంటే అన్నీ నడుస్తాయిరా, అది మాత్రం నిజం. ఇదిగో ఇలా అర్ధాంతరంగా ప్రాణం కూడా పోతుంది. ఇంతలో వాసు మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి మాట్లాడిన తర్వాత నారాయణగూడ పిఎస్ నుంచి కాల్రా, ఒక రేప్ కేసు, ఒక యాక్సిడెంటు, వెళ్తాన్రా అన్నాడు. భలే ఒప్పందాలు కుదుర్చుకుంటావురా, మీరెళ్ళి ఎంక్వైరీలు చేయకుండా మీకే చేసి చెప్తున్నారన్నమాట అన్నాడు సూర్య. అవసరాలు ట్రిక్కులు నేర్పిస్తాయి, కొంచెం డబ్బు చెల్లించుకుంటే ఏదైనా సాధ్యమే అంటూ వాసు బండి స్టార్ట్ చేశాడు. సూర్య కూడా తన బండి తీశాడు. సూర్యకి భోజనం వడ్డిస్తూ, నాకెందుకో ఇది డ్రైవర్ పని కాదనిపిస్తోంది. అతను నన్ను పిల్లల్ని రెండుసార్లు మన ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఎంత మంచివాడో, బాగా కలుపుగోలు మనిషి, కబుర్ల పోగు అంది గీత. సూర్య ఏమీ మాట్లాడలేదు. ఏమాలోచిస్తున్నావు? డ్రైవర్ని నువ్వు చూసావుగా, కపటంలేని మనిషి కదూ? ఆ డ్రైవరేనా? ఒకవేళ మారాడేమో, వేరే అతనేమో. అయ్యో లేదు, వీర్రాజని పేరు రాశారుగా, పైగా ఫోటో కూడా వేశారు. అలాగా? మీ వాసుకు చెప్పి అతన్ని వదిలిపెట్టమని చెప్పరాదా? వాడు చెప్పినంతలో వదిలేస్తారా? ప్రెస్ వాళ్ళంటే బోళ్ళంత ఇమేజ్ ఉంటుందిగా, ఆ మాత్రం చేయరా? ఒకవేళ మీ అక్కయ్యే, అదే సునందగారే చేయించుంటుందా ఈ హత్య? ఏ భావమూ కనపడనివ్వకుండా ఏదో మామూలుగా అడుగుతున్నట్టుగా అడిగాడు. నీకేమన్నా మతిపోయిందా సూర్య? ఆమెను చూస్తే సీతమ్మవారిని చూసినట్లుగా ఉంటుంది. ఒకవేళ సీతమ్మే ఈ రూపంలో పుట్టిందంటావా? నీకన్నీ వేళకోళాలే, చీమకైనా హాని చేయదు తెలుసా? నడిస్తే చీమలు చచ్చిపోతాయేమో, ఎప్పుడూ ఎక్కడో ఒకచోట కూర్చునే ఉంటుంది. మళ్ళీ వ్యంగ్యమా? కాదుగాని ఆవిడ సీతమ్మే అనుకుందాం, కాని రామ్మోహన్ సంగతేంటి? రాముడా రావణాసురుడా? చచ్చిపోయినా ఆయన మీద నీకింకా జలసీయేనా? ఆయన మేలిమి బంగారం కదూ. అవునవును, ట్వంటీ ఫోర్ క్యారెట్స్. పోవయ్యా మగడా, నిజాల్ని ఒప్పుకోవాలి. ఇతరుల్లో ఉన్న మంచి లక్షణాల్ని మెచ్చుకుంటే మన సొమ్మేం పోయింది? నీ నోటితో నువ్వే ఒకసారి సునందగారు ఏంజల్లా ఉంటారు అన్నావు, గుర్తులేదా? అనే ఉంటాను. అందుకేగా కొన్ని వందల సార్లు రామ్మోహన్ దేవుడంటూ నా మీద కసి తీర్చుకున్నావు. వామ్మో, నాకలాంటి కుళ్ళు కుట్ర తెలీదు మహాప్రభో. తనని మెచ్చుకుంటే నేను సంతోషించాను గాని నలకంత కూడా అసూయ కలగలేదు.
ఇంతకీ మీ బావయ్య రాముడేనంటావా? రాముడు కాకపోతే కృష్ణుడా ఏంటి? అదంతా నాకు తెలీదు కానీ వాసు కాన్ఫిడెన్షియల్ అంటూ చెప్పిన మాట. నా భార్యవు గనుక నీతో చెప్తాను, పొరపాటును కూడా మరెవరితో అనుకో. గీత ఏంటన్నట్లు ఆతృతగా చూసింది. ఆడవాళ్ల నోట్లో నువ్వు గింజ కూడా నాందంటారు. ఇలాంటి చెత్త సామెతలు చెప్పకు. నిన్ను ఇబ్బంది పెట్టే పనేది ప్రాణం పోయినా చేయను. అంత పెద్ద మాటలెందుకులే, కొన్ని విషయాలు దాగావు, కొంచెం ఆలస్యంగానైనా బయటపడతాయి. కాకపోతే మన ద్వారా లీక్ అవ్వకూడదు. ముందు విషయమేంటో చెప్పు. పోలీసులు సునందగారే ఈ హత్య చేయించి ఉండొచ్చని సస్పెక్ట్ చేస్తున్నారట. గీత తేలిగ్గా తీసి పారేస్తూ, వాళ్ల మొహంలే, అనుమానించడం వాళ్ల వృత్తి లక్షణం. అయితే మాత్రం మరీ ఆవిడ్ని అనుమానించడం ఏంటి, చాలా ఫూలిష్గా ఉంది అంది. ముందు నేను అలాగే తీసి పడేశాను. కానీ ఆలోచిస్తే అది కేవలం ఆరోపణ కావడానికి ఎంత ఆస్కారం ఉందో వాస్తవం కావడానికి అంత అవకాశం ఉంది. అబ్బా, ఇంకూరుకో, వినడానికే హీనంగా ఉంది. వద్దులే, ఈ టాపిక్ గురించి ఇక మనమేం డిస్కస్ చేయొద్దు. కొన్ని రోజులాగితే నిజాలేంటో అవే బయటపడతాయి అనేసి కాముగా ఉండిపోయాడు. ప్రశాంతమైన కొలంలో రాయి విసిరినట్లయింది. గీత మనసు అల్లకల్లోలంగా మారింది. ఆ తర్వాత ఎంతో బతిమాలితేనే గాని సూర్య మళ్లీ నోరు విప్పలేదు. విసిగిపోయిన గీత, మరీ అంత ఫోజు కొడతావేంటి? ఎంతకీ మీ వాసు ఏం చెప్పాడో చెప్పు, నాకేంటో చాలా అలజడిగా ఉంది అంది. వాళ్ళెవరికోసమో మనిద్దరి మధ్య కీచులాట్లు అవసరమా? నాలుగు రోజులు దీని గురించి మనమేం మాట్లాడుకోవద్దు, సరేనా? మరీ డాంబికం ప్రదర్శిస్తున్నావే, ఇప్పుడు నేను పోట్లాడానా? నాకు భయంగా ఉంది, చెప్పు. ఇప్పుడు అక్కయ్యను కూడా లాకప్లో పెట్టి చిత్రహింసలు పెడతారా? అలా జరగదు, కేవలం అనుమానమే కదా. పైగా ముందే అనుమానం ఉన్నట్లు చెప్పరు. రకరకాలుగా ప్రశ్నలు అడుగుతారు, క్రాస్ ఎగ్జామినేషన్లు చేస్తారు, బంధుమిత్రుల్ని ఎంక్వైరీ చేస్తారు. చివరకు నిర్ధారణ జరిగితే అప్పటి సంగతి. వాళ్ల అనుమానం సంగతి సరే, నీకేమనిపిస్తోంది? గాంధీజీ ఏమన్నాడు? ఏ మనిషిని చనిపోయే వరకు అలా ఇలా అని సర్టిఫై చేయలేమట. ఫోర్ డైమెన్షన్స్ గురించి తెలుసుగా, మనలో బోల్డన్ని కోణాలుంటాయి. అందరితో ఒకలా ఉండడం, అన్నిసార్లు ఒకలా ఉండడం. గీత ఆశ్చర్యంగా వింటోంది. నేరం చేయడానికి పరిస్థితులే కారణం. ఎవరెప్పుడు దేనికి ఎలా రియాక్ట్ అవుతారో చెప్పడం కష్టం. మనసులు నిర్వచనాలకు అందవు. కానీ అక్కయ్య చాలా మెత్తన కదా సూర్య. అవును నిజమే, కానీ పిల్లి కూడా తలుపులేసి కొడితే విజృంభిస్తుంది అని సామెతుందిగా. ఒకవేళ మీ బావ ఏమైనా విసిగించాడేమో. గీత ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. ఎప్పుడూ ముఖాన నవ్వే తప్ప చిన్న చిరాకైనా తొంగి చూడని బావయ్యలో ఇంకో యాంగిల్ ఉండుంటుందా? అక్కయ్యని ఏ రకంగానైనా కాల్చుకు తినుంటాడా? ప్రశాంతంగా కోమలంగా కనిపించే సునందక్కయ్య గుండెల్లో అగ్నిపర్వతం ఉండుంటుందా? ఇదంతా ఊహాగానమా లేక చేదు వాస్తవమా? ఒకవేళ ఆయన నిజంగానే ఏమైనా వేధించున్నా అక్కయ్యలో అంత కసి కక్ష ఉన్నాయా హత్య చేయించే అంత?
చాలాసేపు ఆలోచించి విసిగిపోయిన గీత పడగదిలోంచి లేచొచ్చింది. సూర్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి పనిచేసుకుంటున్నాడు. ఒకసారి అక్కయ్య వాళ్ళింటికి వెళ్ళొద్దామా అంది గీత. నేను రాన్లే, నీకు వెళ్ళాలనిపిస్తే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దింపుతాను అన్నాడు సూర్య తలెత్తకుండానే. పిల్లలు స్కూల్ నుండి వచ్చేలాగా వచ్చేయాలి, ఇప్పుడు నీకు కుదరదా? నీకంతగా వెళ్లాలంటే సరే. కేవలం నన్ను దింపడానికైతే నువ్వు రానక్కర్లే, ఆటోలో వెళ్తాను. కానీ నువ్వు కూడా వస్తే బావుంటుంది. సరే, త్వరగా తయారవు. ఇదేమైనా పెళ్ళా పేరంటమా తయారవడానికి? వచ్చేస్తాను. ఏంటో అక్కయ్యని సస్పెక్ట్ చేస్తున్నారంటే నా మనసు మనసులో లేదు. కొంపదీసి ఆ విషయాన్ని చాటడానికి బయలుదేరుతున్నావా ఏంటి? నేనెలా కనిపిస్తున్నానేంటి? ఏమో, జాగ్రత్త, అలాంటి ఎక్స్ప్రెషన్లేం ఇవ్వకు. రెండు నిమిషాల్లో గీత చీర మార్చుకుని వచ్చింది. ఇద్దరూ రామ్మోహన్ ఇల్లు చేరారు. చాలామంది బంధుమిత్రులతో రామ్మోహన్ ఇల్లు రద్దీగా ఉంది. అంతటా సుదీర్ఘ విషాదం అలుముకునుంది. ఏ ఇద్దరు మాట్లాడుకున్నా చిన్న స్వరంతో గుసగుసగా మాట్లాడుతున్నారు. సూర్య గీత వెళ్లేసరికి సునంద పక్కన కూర్చున్న నలుగురు స్త్రీలు లేచి లోనికి వెళ్లారు. పేపర్లో టీవీలో వార్త చూసా కూడా ఎలా జరిగింది అంటూ మరోసారి కూపీలాగినట్టు అడగడం భావ్యం కాదనిపించింది. ఎక్స్ట్రీమ్లీ సారీ అన్నాడు సూర్య. సునంద కళ్ళు వాల్చేసింది. ఆమెకు అసలు ఎవరితోనూ మాట్లాడాలని లేదు. ఎవరూ పలకరించకుండా తనను ఒంటరిగా వదిలేస్తే బాగుండు అనుకుంటోంది. కానీ ఇది సమాజం కదా. రకరకాల బంధుత్వాలతో పరిచయాలతో ఎవరెవరో వస్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఏమేమో అడుగుతున్నారు. ఎవరికీ ఏమీ చెప్పాల్సిన పని లేకుండా భూమిలోకి కుచించుకుపోతే బాగుండనిపిస్తోంది. గీతకు కూడా ఏమీ మాట్లాడాలని లేదు. సునందని ఇబ్బంది పెట్టాలని అసలే లేదు. బంధుత్వం మరీ దగ్గరది కాకున్నా ఎందుకో సునందంటే చెప్పలేనంత అభిమానం. ఆమెని అనుమానిస్తున్నారంటే ఆ అవమానం తనకే జరుగుతున్నట్లుంది. నీ వెనక ఆపద పొంచుందక్కా, పోలీసులతో జాగ్రత్త. నువ్వేం మాట్లాడితే వాళ్ళెలా అర్థం చేసుకుంటారో, లేనిపోని నేరాలు అంటగడతారో, జాగ్రత్త, ఆచితూచిగా మాట్లాడక్కా అని చెప్పాలనుంది. కాని అదంతా గొంతులోపలే నొక్కేసి సారీ అక్కయ్య అంది. వద్దనుకున్న కళ్ళు చెమర్చాయి. ఆ కన్నీటి చుక్కలు రామ్మోహన్ చనిపోయినందుకు కాదు, సునంద ఆపదలో చిక్కుకుంటుందన్న దిగులుతో. రెండు నిమిషాలు గడిచాయో లేదో ఇంట్లో పనిచేసే నౌకరొచ్చి, అమ్మా పోలీసాయనొచ్చారు, మీతో మాట్లాడాలంట అన్నాడు. సునంద ముఖం క్షణంలో అసహనంగా మారింది. తనకు ఎవరితో మాట్లాడడం ఇష్టం లేకపోయినా చచ్చినట్టు మాట్లాడాలి గనుక దుఃఖం ముంచుకొచ్చింది. అన్నింటినీ అణిచేసుకుని నేను మాట్లాడొస్తాను అని లేచింది. మేం వెళతాం, ఇంకోసారొస్తాం అంది గీత. ముగ్గురు గదిలోంచి హాల్లోకొచ్చారు. పోలీసాయన సోఫాలో కూర్చునున్నాడు. సునంద వెళ్లి పోలీసు ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోగా సూర్య గీత బయటకొచ్చేశారు.
అక్కయ్యని చూస్తే నీకేమనిపించింది సూర్య అంది గీత బండెక్కాక. బాధగా ఉంది. బాధ సర్లే, ఈ ఘోరం వెనక తన ప్రమేయం. ఊరుకో గీత, మళ్ళీ మళ్ళీ ఈ ప్రస్తావన తేకు. తను సేఫ్గా ఉండాలని కోరుకుందాం, అంతకంటే ఇంకేం మాట్లాడొద్దు, ఆలోచించొద్దు అన్నాడు సూర్య. గీత రెట్టించలేదు. ఆమెని ఇంటి దగ్గర దింపి సూర్య ఆఫీసుకు వెళ్ళిపోయాడు. అతను ఆంధ్రావని పత్రికలో సీనియర్ సబ్ ఎడిటర్. సాధారణంగా సాయంత్రం ఆరింటికి వెళ్లి అర్ధరాత్రొస్తాడు. కానీ అది ఫిక్స్డ్ టైం కాదు. ఇచ్చిన అసైన్మెంట్లను బట్టి ఒక్కోసారి ఇంకా పెందలాడ వెళ్తాడు. కొన్నిసార్లు అదనపు డ్యూటీలేమైనా అప్పచెప్తే సగం నిద్రపోయి లేచి పగలు పన్నెండు ఒంటి గంట కల్లా మళ్లీ హాజరించుకోవాల్సి వస్తుంది. అందుకే గీతకి భర్త ఉద్యోగం అంటే పరమ చిరాకు. సూర్య ఎప్పుడూ ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు, ఎప్పుడూ లేనట్లే ఉంటాడు. అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి రెండు లోపు ఎప్పుడో ఒకప్పుడు వస్తాడు. అతని కోసం గీత అప్పటిదాకా దాదాపుగా మెలకువగానే ఉంటుంది. కొన్నిసార్లు నిద్రపోయినా ఒకటే ఉలికిపాటు. చీమ చిటుక్కుమంటే తలుపు మోగినట్లుగా ఉలిక్కిపడి లేస్తుంది. దాంతో గుండెదడొస్తుంది. ఒక్కోసారి అప్పటిదాకా మెలకువగా ఉండి సరిగ్గా అతనొచ్చే సమయానికి గాఢ నిద్రలోకి జారుకుంటుంది. దాంతో సూర్య కాలింగ్ బెల్ ఎంతోసేపు మోగించాక గాని మెలకువ రాదు. అలాంటప్పుడైతే పిచ్చి కోపం వస్తుంది. ఏంటి న్యూసెన్స్ అనిపిస్తుంది. నీ వల్ల నాకు నిద్రపోయే ప్రాప్తం లేదు. ఏంటయ్యా మగడా, ఇది తప్ప నీకింకేం ఉద్యోగమూ దొరకలేదా? చట్ చెత్త ఉద్యోగం మానేసి ఇంకేదైనా చూసుకో అని విసుక్కుంటుంది. జర్నలిస్టులంటే నీకేదో ఆషామాషిగా ఉంది. నీ మొగుడు ఎంత స్టేటస్లో ఉన్నాడో నీకు అర్థం కావడం లేదు అంటాడు సూర్య నవ్వేస్తూ. గాడిద గుడ్డు స్టేటస్, సుఖంగా నిద్రపోయే రాతలేదు. అందరూ హాయిగా గురకలు పెట్టి నిద్రపోతున్న వేళ వస్తావు. నీకంటే దొంగళ్ళ పనే నయం. ఏంటి? అంతేగా మరి. వాళ్ళ కనీసం రోజూ డ్యూటీ ఉండదు. నెలకో రెండు నెలలకో ఓ బడా చోరీ చేశారంటే ఇక నెల రోజులు డే అండ్ నైట్ రెస్టే రెస్టు. ఛీ పోవే రాక్షసి, పోయిపోయి దొంగ వెధవలతో పోలుస్తావా? జర్నలిస్టుల విలువ ఎప్పుడు తెలుసుకుంటావు? మొత్తం గవర్నమెంట్ అంతా మా హ్యాండ్స్లో ఉంటుంది. అవునవును, అర్ధరాత్రి కూర్చుని గవర్నమెంట్ని ఉంచాలా పడదోయాలా అని ఎత్తులేస్తుంటారు. నీలాంటి అమాయకులు అలాంటి అపోహల్లోనే ఉంటారు. ఏం చేస్తాం? కానీ మా తాపత్రయమంతా మీ ప్రజల గురించే. ఎక్కడెక్కడ అన్యాయాలు జరుగుతున్నాయి, వాటిని ఎలా అరికట్టాలి, రాజకీయ నాయకులు చేస్తున్న మోసాలేంటి, జనాన్ని ఎలా ఎడ్యుకేట్ చేద్దామా అని ఆలోచిస్తుంటాం. అలుపు సొలుపు లేకుండా మోసగాళ్లని ఎండగట్టి ఉతికి ఆరేసి ఐరన్ చేస్తుంటాం. హరిహరి పతీశ్వర, ఎంత కష్టం! ఆఖరికి దోబీ పని కూడా చేపట్టారా? వ్యంగ్యమా? నీలాగా మొగుడు కష్టపడితే దర్జాగా ఇంట్లో కూర్చునే వాళ్ళకి ఒకవేళ ఉద్యోగాలు చేసినా ప్రశాంతంగా రెండు ఫైళ్లు తిరిగేసి చల్లగా ఇల్లు చేరే సాదాసీదా వాళ్ళకి మా కష్టనష్టాలు అర్థం కావులే. మాది ట్వంటీ ఫోర్ అవర్స్ జాబు. ఎప్పుడు ఎక్కడ ఏ అరాచకం జరిగినా దాన్ని కవర్ చేసే బాధ్యత మాదే. బాధితుల పక్షాన నిలబడి న్యాయం జరిగేదాకా స్టోరీలు రాస్తూనే ఉంటాం. మాలాంటి వాళ్ళకి ఎన్ని బెదిరింపు కాల్సొస్తాయో, ఎవడు ఎప్పుడు కాపు కాసి కత్తిపోటు పొడుస్తాడో తెలీదు. ఎప్పుడూ ప్రాణ సంకటమే. ఆ మరి కార్గిల్ వార్నో ముంబై టెర్రరిస్టు దాడినో కవర్ చేసిన వాళ్ల బిల్డప్ ఇవ్వకు. అందరికీ అలాంటి అవకాశాలే వస్తాయా? చూస్తుండు, నేను కూడా ఏదో సంచలనం చేయకపోను. అప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్లే నా వెనక కాదు కాదు నా పక్కన గీతుంది అని నీ గురించే చెప్తాను. అంతకంటే ముఖ్యంగా నా కెరీర్ కోసం తన నిద్రను త్యాగం చేస్తోందని చెప్తాను. వద్దులే మహాప్రభు, నా గురించి చెప్పడం కోసం నువ్వేం సాహసాలు చెయ్యొద్దు, సంచలనాలు సృష్టించొద్దు. అప్పుడు మాత్రం ప్రశాంతత కూడా ఉండదు. గీతా సూర్యుల జీవితం అలా నడుస్తూ ఉంది. ఎక్కువ మంది మగవాళ్లకుండే ఏ దురలవాట్లు సూర్యకు లేవు. భార్యను హీనంగా చూసే నైజం అసలే లేదు. కాకపోతే గీత తనతో తప్ప మరెవరితో సన్నిహితంగా ఉన్నా ఓర్చుకోలేడు. ఆఖరికి పిల్లలతో కూడా తన తర్వాతే మరెవరైనా అనుకోవాలని తపిస్తాడు. గీత మరెవరినైనా మెచ్చుకున్నా సహించలేడు. రామ్మోహన్ని గీత ప్రశంసించినప్పుడల్లా సూర్య ఈర్షాగ్నితో రగిలిపోయేవాడు. నిజానికి రామ్మోహన్ పట్ల అతనికి ఏ వ్యతిరేక భావన లేకున్నా ఆమె మెచ్చుకోవడం భరించలేక అతని గురించి ఏదో ఒక వంకరమాట అనేవాడు. తినగ తినగా గారెలు చేదు అన్నట్టు తన భార్య గీతలో రామ్మోహన్ పట్ల సద్భావం పోవాలని, ఆమె మనసులో తాను మాత్రమే రియల్ హీరోగా నిలబడాలని తహతహలాడేవాడు. రామ్మోహన్ మీద ఎన్ని నిందలు వేసినా, ఎంత చులకన చెయ్యాలని చూసినా ఫలించేది కాదు. గీత దగ్గర అంతకంటే బ్రహ్మాండమైన అస్త్రం ఏదో సిద్ధంగా ఉండేది. ఇవాళే మా పెద్దమ్మగారమ్మాయి ఫోన్లో చెప్పింది, రామ్మోహన్ బావ అనాథ శరణాలయానికి పాతిక లక్షలు విరాళం ఇచ్చాడట. మా బాబాయ్ చెప్తే తెలిసింది. ప్రతీ నెల ఓ వృద్ధాశ్రమానికి ఎన్నో లక్షలిస్తాడట. ఏటా ఐదుగురు పిల్లలకి చదువుకయ్యే ఖర్చంతా తనే భరిస్తాడట అంటూ అతన్ని హీరోన్ చేసే విషయాలేవో మెరిసే కళ్లతో చెప్తుంది. సునందక్కయ్య గత జన్మలో లక్ష పువ్వుల వ్రతం చేసుంటుంది. ఆ పూలన్నీ బంగారు కుసుమాలు అయి ఉంటాయి. పుణ్యం కొద్దీ పురుషుడు అన్నారుగా, అందుకే టన్నుల కొద్దీ పుణ్యం చేసుకుని వచ్చుంటుంది. ఈ తరహాలో కామాలు పులుస్టాపులు లేకుండా ఆ భార్యాభర్తలిద్దరినీ ఎత్తేస్తూ ఉంటుంది. సూర్యకి కాలిపోయి ఆయన సూపర్మ్యాను, ఈవిడ అతగాడి కోసం పూజలు చేసొచ్చింది అంటాడు. పోనీ పూజలు కాకపోతే లంచాలిచ్చి ఫలానా వాడే కావాలని రిజర్వ్ చేసుకునుంటుంది, ఓకేనా? గీత ముసిముసి నవ్వులు.
ఆ లంచాలేవో నువ్వు కూడా ఇచ్చి ఇంకో సూపర్ మ్యాన్ని తాళ్లతో కట్టేసుకోలేకపోయావా? అలాగే చేసేదాన్నేమో, కానీ నీ ఆరాధన చూపులతో నన్ను కట్టిపడేశావుగా. అందుకని పాపం నువ్వు బలైపోయావు కదూ. ఛ, ఊరుకో, చిన్నపిల్లాళ్లా ఉడుక్కుంటావేంటి? మరి నీకు జూనియర్ సూపర్ మ్యాన్ దొరకలేదని లోలోపల చింత కదా. చెత్త మాటలు మాట్లాడుకు. నువ్వే నా Superman, Spider Man, James Bond, గోంగూర, ఆవకాయ. ఏంటి? అవును, నాకు గోంగూర ఆవకాయ ఎంత ఇష్టమో నువ్వంటే కూడా అంతే ఇష్టం. ఇంక దాంతో ఐసైపోతాడు సూర్య. అలా గీతకి మళ్లీ పాత జ్ఞాపకాలు కళ్ల ముందు మెదిలాయి. ఆమె ఇల్లు చేరిన కాసేపటికే పిల్లలు స్కూల్ నుండొచ్చారు. వాళ్ల పనులు చేస్తోందే గాని ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. తాను దగ్గరగా చూసిన అనేక మంది మగవాళ్ల మధ్య రామ్మోహన్ బావ మణిపూసలా అనిపించేవాడు. కాని అతను నిజానికి పై పై అందాలు చిందించే గాజుపూసేనా? హీరోలా తలపించిన జీరోనా? అక్కయ్యకి అతనికి మధ్య సత్సంబంధాలు లేవా? అదెలా సీతారాముల్లా శివపార్వతుల్లా కనిపించేవారే? అదంతా ఉట్టిదేనా? భ్రమేనా? నిజంగా ఒకరి మీద ఒకరికి ప్రేమ గౌరవం లేకపోతే సన్నిహితంగా ఎలా మెలగలరు? అసలు ఒక ఇంట్లో ఎలా జీవించగలరు? అంతా అయోమయంగా ఉంది. పిల్లలు హోంవర్క్ చేసుకుంటూ కూర్చుంటే అంతులేని ఆలోచనలకు బ్రేక్ వేసే ఉద్దేశంతో లో సౌండ్లో టీవీ పెట్టుకుని కూర్చుంది. పోలీస్ ఇన్స్పెక్టర్ బోసు ఎంత మృదువుగా మాట్లాడగలడో అవసరమైతే అంత ర్యాష్గా మాట్లాడగలడు. నేరగాళ్లను అదుపులోకి తీసుకున్నప్పుడు ఉగ్ర నరసింహావతారం ఎత్తక తప్పదు. ఆవేశం అదుపు తప్పి బూటుకాలుతో తన్నిన సందర్భాలు ఉన్నాయి. స్ట్రిక్టు ఆఫీసరైన బోసు చండశాసనుడు అనే బిరుదు సంపాదించుకున్నాడు. మొత్తానికి ఎవరి ప్రలోభాలకు లొంగక నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటాడు. మోరల్ వాల్యూస్ గట్రా మూటగట్టి అటక మీద వేయలేదు. ఎన్నిసార్లు ఎంత కష్టమనిపించినా వాటినిప్పుడు మోస్తూనే ఉంటాడు. స్త్రీలతో మాట్లాడేటప్పుడు చాలా మర్యాదగా మన్ననగా ఉంటాడు. ఒకవేళ వాళ్ళు నేరం చేశారని తెలిసినా అది నిరూపణ కానంతవరకు దోషిగా చూడ్డు, దుర్భాషలాడ్డు, మరీ విసిగిస్తే తప్ప దురుసుగా కూడా మాట్లాడడు. మనిషికి ప్రొఫెషనల్ లైఫ్ ఎంత ముఖ్యమైందో పర్సనల్ లైఫ్ అంతకంటే అవసరమైంది. వ్యక్తిగత జీవితం గనుక సరిగ్గా లేకుంటే ఇతరత్రా కూడా అరాచకంగా అల్లకల్లోలంగా ఉంటుందని నమ్ముతాడు. రామ్మోహన్ గురించి ఇంతవరకు ఒక నెగిటివ్ సెంటెన్స్ కూడా వినని బోసుకు భార్య ఇంట్లోనే ఉన్నా ఆమెతో సంబంధాల్లేవని తెలిసినప్పుడు అతడు ఎంతో సహృదయుడు కనుకనే ఆమెతో సంబంధం లేకపోయినా ఇంట్లో ఉండనిచ్చాడు అనిపించింది. సాధారణంగా ఎన్నో వ్యసనాలున్న మగవాళ్లనే ఆడవాళ్లు దూరం పెట్టరు. తాగొచ్చి తన్నినా ఇంకో స్త్రీతో సంబంధం పెట్టుకున్నా అన్నింటినీ భరిస్తారు. అలాంటిది రామ్మోహన్ వైఫ్ కొంచెం చిత్రమైన మనిషిలా ఉందే, ఎవరి తప్పు?
అతని గురించి అందరూ ఉత్తముడనే చెప్తున్నారు. పోనీ ఇష్టం లేని పెళ్ళమా అంటే కాదు, బంధుత్వం ఉందట, వరసైనవాడు, నచ్చే చేసుకుందని చెప్పాడు ఆనందరావు. కొన్నాళ్లు హ్యాపీగానే జీవించారట. తర్వాతే మనస్పర్ధలు వచ్చాయని అన్నాడు. ఎందుకు ఏమిటి మాత్రం తనకు తెలీదంటే తెలీదని చెప్పాడు. నిజంగానే తెలుసుండకపోవచ్చు. భార్యాభర్తల బంధం ఎంత ఉన్నతంగా గడపడానికి వీలుందో అంత పతనం కావడానికి వీలుంది. కానీ వీళ్ళిద్దరి సంసారం మాత్రం కొంచెం విడ్డూరంగా ఉంది. అతన్ని అందరూ దేవుడంతటి వాణ్ణి చేసి మాట్లాడుతున్నారు. తెలివైనవాడు, చదువు, డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి. ఏ అవకరమూ లేదు. అనాకారి అసలే కాదు. మగవాళ్లకే ముచ్చటేసేంత అందంగా హుందాగా ఉంటాడు. అంటే ఆవిడిదే తప్ప. ఏ రకంగా? ఏదైనా అహంకారమా? ఒకవేళ మరెవరితోనైనా అక్రమ సంబంధం ఉందా ఆవిడికి? నేరస్తుల్ని చూసి చూసి బోసు ఆలోచనలు అలా సాగాయి. అతని ఊహలు చాలాసార్లు నిజమవుతాయి. అంచనాలు సాధారణంగా తప్పవు.